రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం బీజేపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని, అందుకే ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారని అన్నారు. మార్చి ఇరవై ఎనిమిది నుంచి ప్రజా ఆశీర్వాద యాత్ర ప్రారంభమవుతుందని, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజా ఆశీర్వాద యాత్రలో గడప గడపకు తెలియజేస్తామని అన్నారు. శంషాబాద్ అమ్మపల్లి దేవాలయం నుంచి యాత్ర ప్రారంభమవుతుందని, ప్రతిరోజు పది నుంచి ఇరవై గ్రామాలలో తిరుగుతూ ప్రజల్ని చైతన్యవంతులు చేయడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ మిత్రులందరికీ నా నమస్కారం. నాతో సహా ఉన్న బీజేపీ నాయకులు కెఎస్ రత్నం గారు, మాజీ ఎమ్మెల్యే, అట్లనే కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారు, state executive committee member Prabhakar Reddy గారు, మరి ఇక్కడ నాయకులందరూ, పరమేశ్వర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఎలక్షన్ ప్రకటించక ముందే బీజేపీ పార్టీది ఒక రౌండ్ ప్రచారం అయిపోయింది. ప్రతి మండలానికి పోయినాము, ప్రతి ఇంటికి పోయినాము, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి పోయినాము, ప్రసాదం అందించడము. మరి ప్రతి మండల్లో యాగాలు అయినాయి, ప్రతి మండల్లో హెల్త్ క్యాంపులు అయినాయి. అదే కాక ప్రతి మండల్లో భజన కాంపిటీషన్లు అయినాయి, వాలీబాల్ టోర్నమెంట్స్ అయినాయి, క్రికెట్ టోర్నమెంట్స్ అవుతున్నాయి, ఇవి కొన్ని అవుతున్నాయి. కానీ మొత్తము మన నేషనల్ ప్రోగ్రామ్స్ కూడా విజయ సంకల్ప యాత్ర అంతటా అయిపోయింది. అదే కాక ఎన్నో ప్రోగ్రాంలు, national B J P programme, state B J P programme, ఇంకా క్యాండిడేట్ ప్రోగ్రాంలు, ఇవన్నీ కూడా ఒక విడత అయిపోయింది. అయిపోయినాక ప్రకటన వచ్చినాక మాకు ఇంకా కొంచెం టైం దొరికింది. ఎందుకంటే బీజేపీ పార్టీ కార్యకర్తల బలంతో గెలిచే పార్టీ. అయితే ఈ పార్టీ ఆర్గనైజేషన్ ఎక్కడెక్కడనైతే పార్టీల ఇంకా మంచిగా బలంగా కావాలనో, ఇంకా మంచిగా బూత్ వరకు నిర్మాణం కావాలనో అక్కడ బలంగా చేసుకుంటూ పోతున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒక యాత్ర, ప్రజా ఆశీర్వాద యాత్ర అని రేపటి సంధి నేను మొదలు పెడుతున్నాను. ఇక్కడ రేపు పొద్దున.